అందరికీ నమస్కారం. నా పేరు మేడిశెట్టి ఇస్రాయేల్. నా పేరు మీ అందరికీ సుపరిచితం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు యువత మేలుకో యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషదాయకంగా ఉంది. అయితే ఎందుకు ఈరోజు ఈ యొక్క ఛానల్ ద్వారా, అంటే తెలుగు యువత మేలుకో అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందు రావడానికి గల కారణం ఏంటంటే, మండపేట నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి ఓటు ఎందుకు వేయకూడదు, అతనికి ఓటు వేయటం వల్ల, అతను ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఆ విషయాల్ని మనం తెలుసుకోబోయే ముందు నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలాగే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక విజ్ఞప్తి అదేమిటంటే, యువత మేలుకో అనేటువంటి యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఆ యొక్క గంట అనేటువంటి ఐకాన్ మీద, బెల్ ఐకాన్ మీద మీరు ప్రెస్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను ఆదరించాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనవి చేసుకుంటా ఉన్నాను. సరే, విషయానికి వద్దాం. తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి అతను చేసేటువంటి అరాచకాలు, అతను చేసేటువంటి దుర్మార్గతలు, అతను చేసేటువంటి గూండాయిజం, అతను చేసినటువంటి రౌడీయిజం, అతను చేసేటువంటి భూదందాలు, అతని యొక్క నిజ స్వరూపం, ఇలాగా మనం మాట్లాడుకుంటూ ఉంటే రోజులైనా సరిపోయేవేమో. అయితే కొన్ని విషయాలు మీ ముందు పెట్టాలని చెప్పి నేను మీ ముందుకు రావడం జరిగింది. 1994 సంవత్సరంలో అతడు రామచంద్రపురం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి రాయపాటి రాంబాబు గారు, వేపకాయల బాబ్జీ గారు, మన రాజగోపాల్ రాజు గారు, ఇలా ఎంతోమంది పెద్ద పెద్ద ఉద్దండులందరూ కలిసి అతనిని ఇండిపెండెంట్గా గెలిపించడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేసి విజయాన్ని సాధించారు. సాధించిన అనంతరం అతను చేసినటువంటి, అంటే అధికారం అనేది కట్టబడితే, అంటే యోగ్యత లేనటువంటి వాళ్ళకి, అర్హత లేనటువంటి వాళ్ళకి అర్హత కట్టబడితే ఎలా ఉంటుందో అని చూపించాడు. ఎలా అంటే రాయపాటి రాంబాబు గారు అనేటువంటి ఆయన చాలా పెద్ద మనిషి. ఆయన దగ్గర ఎలా దండలు కట్టుకుని కింద కూర్చుని నక్క వినయము ప్రదర్శిస్తే పాపం అందరూ నమ్మి అతను అయితే బాగుంటాడు, మనకి ఉపయోగపడతాడు, ప్రజలకు ఉపయోగపడతాడని చెప్పి అతని యొక్క జిత్తులను నమ్మి అతన్ని ఎమ్మెల్యేగా చేసిన అనంతరం వాళ్ళందరినీ కూడా ఎవరైతే అతని యొక్క గెలుపుకు కృషి చేస్తారో వాళ్ళందరినీ కూడా తుంచుకుంటూ, అంటే చేదరిస్తూ వాళ్ళందరి పక్కకి గెంటేసి ఇతను పెత్తనం చలాయిస్తూ వచ్చాడు. తర్వాత 1996 డిసెంబర్ నెలలో ఒక దేశం నివ్వెరపోయేటువంటి సంఘటన ఒకటి వెంకటయ్యపాలెం గ్రామంలో జరిగింది. అదే దళితుల శిరోమణనం. వారు అతనికి వ్యతిరేకంగా ఎలక్షన్లో పనిచేశారని చెప్పి దళిత యువకులను అత్యంత కిరాతకంగా కొట్టి చెట్టుకు కట్టి, సారీ స్తంభానికి కట్టి నాయి బ్రాహ్మణ సోదరుని పిలిపించి అతడు నేను చెయ్యలేను అని చెప్పినప్పుడు కూడా అతని పీకి మీద కత్తి పెట్టి అతని చేత తల గొరికించి మీసాలు గెడ్డాలు తీయించి సున్నం బొట్టులు కూడా పెట్టించి ఒక పక్కన వెంకటాయపాలెం గ్రామంలో దళిత సోదరులందరూ కూడా కాళ్ళు ఏళ్ళబడి ముత్తుకున్నా కానీ ఆ రోజుల్లో వినకుండా అతి భయంకరమైన కర్కశంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి జగమెరిగిన సత్యం.
అక్కడితో ఆగిందా అంటే ఆగలే. ఎక్కడికెక్కడ రౌడీజాలు, భూదందా. అలా దళిత సామాజిక వర్గం నష్టపోయిందనుకుంటే పొరపాటే. ఒక పక్కన దళిత సామాజిక వర్గం, రెండో పక్కన శెట్టిబలిజ సంఘాలు చాలా పటిష్టంగా శెట్టిబలిజ సంఘాలు ఆ రోజుల్లో ఉండే. ఈ తోట త్రిమూర్తులు అన్నటువంటి వ్యక్తి అధికారంలోకి రావడంతోనే ఈ శెట్టిబలిజ సంఘాలని విచ్ఛిన్నం చేస్తూ, ఎలా విచ్ఛిన్నం చేశాడంటే ఆ సంఘంలో ఒక వ్యక్తిని బిస్కెట్ వేసి ఆ బిస్కెట్ చేత అతన్ని తన యొక్క ఆధీనంలో తీసుకుని అతని చేతే సంఘ పెద్దల మీద, సంఘం మీద కేసులు పెట్టించి ఆ రకంగా రకరకాలైనటువంటి కేసులతో ఇబ్బందులు పెడుతూ ఉండడం వల్ల ఈ కేసులు తట్టుకోలేక అందులో కొంత ఈ కేసులకు భయపడి కొంతమంది త్రిమూర్తులు పంచ చేరడం జరిగింది. ఆ రకంగా శెట్టి బలిజ సంఘాలను చీల్చి చెండాడినటువంటి వ్యక్తి ఈ యొక్క తోట త్రిమూర్తులు. అంటే సంఘాల్లో గొడవలు, గందరగోళాలు సృష్టించడం, శెట్టి బలిజ సామాజిక వర్గంలో అనేకమైనటువంటి కేసులు, ఇంకా ఎస్సీ సోదరులు ఉన్నారనుకోండి. అయితే నేను సంఘాల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇంకొక విషయం జరిగింది ఆ కాలంలో. అప్పుడు కూడా ఒక మసకపల్లిలో సంబంధించినటువంటి ఒక రాజుగారు, ఆయన పేరు బాబురాజు గారు సోదరుడు, అని పేరు ఏదో పేరు, అతనిని ద్రాక్షారామ మార్కెట్ యార్డ్లో, మరి ఆ పాపం పుణ్యం మనకు తెలియదు కానీ అతను కూడా అనుమానాస్పదంగా చనిపోయాడు. అప్పట్లో ఏదో లావాదేవీలు ఉన్నాయి. అతడు బోసు గారికి సంబంధించినటువంటి సన్నిహితుడు. అతను బోసు గారికి చేశాడనేటువంటి నెపంతో ఈ కాంట్రాక్ట్ లావాదేవీల వల్ల అతను అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. అప్పట్లో కూడా అది పెద్ద థాట్ అయింది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇక మన కాపు సామాజిక వర్గం, ఈ కాపు సామాజిక వర్గం కూడా 2019 ఎలక్షన్లో, అంటే 2019 ఎలక్షన్లో ఇతను అంతకుముందు కూడా ఎవరైతే కాపు సోదరులు అనేటువంటి వాళ్ళు తనకంటూ వ్యతిరేకంగా చేశారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం మొదలుపెట్టాడు. ఇతడు కాంగ్రెస్ జెండా పట్టుకుంటే కాంగ్రెస్ జెండా పట్టుకోవాలి, టీడీపీ జెండా పట్టుకుంటే టీడీపీ జెండా పట్టుకోవాలి, బీజేపీ జెండా పట్టుకుంటే బీజేపీ, సిపిఎం, సిపిఐ ఏ జెండా పట్టుకుంటే ఆ జెండా పట్టుకోవాలి. అతను రూల్, ఆ రూల్ ఎవరు కూడా ఓవర్ చేయడానికి లేదు, బ్రేక్ చేయడానికి లేదు. అలాంటి ఒక భయంకరమైన మెంటాలిటీ. అయితే ఎన్నాళ్ళు ఎలాగా చొక్కాలు మార్చినట్లు పార్టీలు మార్చగలమని చెప్పి కొంతమంది కోప సోదరులు ఇతను తీసుకున్న నిర్ణయం కాదు, ఎందులోనే ఇతను స్థిరంగా ఉండలేదో అని చెప్పి అతను వ్యతిరేకించి బయటకు వస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు, వాళ్ళని అణిచివేసేటువంటి పరిస్థితి, వాళ్ళ మీద దాడులు చేసేటువంటి పరిస్థితి. ఒక విషయం చెప్తా, మన జన సైనికుడు 2019 ఎలక్షన్లో తోట రామకృష్ణ అనేటువంటి ఒక యువకుడు జనసేనకి పనిచేస్తున్నాడని చెప్పి అతన్ని కొట్టి అవమానపరిచి చంపేస్తానని బెదిరిస్తే అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన, ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన సంఘటన కూడా మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, వార్తల్లో కూడా సంచలనమైంది. ఇలా కాపు సామాజిక వర్గంలో ఇతను కాపు నాయకుడిని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. కానీ కాపులకి ఏ రకమైనటువంటి మేలు చేశాడో ఈ రోజుకి చిన్న ఎవిడెన్స్ లేదు. ఇంకొక విషయం, త్రిమూర్తులు అన్నటువంటి వ్యక్తి 1994కు ముందు ఇతను జన్మస్థానం ఇక్కడ కాదండి, రామచంద్రపురం కాదు, చాలామంది తెలియక రామచంద్రపురం ఉంటారు, గోదావరి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇతను కూడా. అయితే అక్కడ కాపులలో చాలా పద్ధతి అయినటువంటి వారు, గౌరవం ప్రదంగా ఉన్నటువంటి వాళ్ళు, నీతి నిజాయితీలతో బ్రతికేటువంటి వాళ్ళు సుమారు 9 11 మందినో వీళ్ళు చంపించేయడం జరిగింది. అది పెద్ద సంచలనం. అంటే కాపులను హతమార్చి కాపు నాయకుడికి ఎదిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది తోట త్రిమూర్తులకి ఆ ఘనత దక్కుతుంది. కానీ ఈ విషయాలు ఎవరికి ప్రజలకు తెలియవు. నేను చెప్పేటండి ఏ మాట అయినా సరే వాస్తవం కాకపోతే నన్ను అడగండి, వాస్తవాలు తెలుసుకోండి. ఇలా కాపుల్ని, కాపు సోదరుల్ని ఎక్కడికక్కడ అణిచివేయటం జరిగింది. అంతెందుకు, కాపు ఉద్యమం అంటే ముద్రగడ పద్మనాభం గారు కాపు రిజర్వేషన్ సంబంధించినటువంటి దాని మీద ఫైట్ చేస్తూ ఉంటే యావత్తు కాపు జాతి ముద్రగడ పద్మనాభం గారికి మద్దతు పలికేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. అలాంటి పరిస్థితుల్లో ఎవరి హక్కుల కోసం వాళ్ళు రోడ్లు ఎక్కితే ఇతడు తన స్వార్థం కోసం, తనున్నటువంటి పార్టీ యొక్క మెప్పు కోరటం కోసం ఆ రోజుల్లో ఎంతమందిని కేసులు పాలు చేశాడో రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపు సోదరులను అడిగి తెలుసుకోండి. సుమారు 20 పోలైంది 40,000 ఓటింగ్ కాపు సోదరులు పోలవుతే అందులో సుమారు 20,000 ఓటింగు జనసేనకి పడ్డదంటే ఇతని కాపుల్లో ఎంత వ్యతిరేకమైనటువంటి భావన కాపు సోదరుల్లో ఉందో ఒకసారి గ్రహించండి. ఇది మరి ముఖ్యంగా మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ మహాశయకి నేను చెప్తా ఉన్నాను, మనము ఎన్నుకున్నటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి వ్యక్తిని, ప్రజలకు మంచి చేసే వ్యక్తిని ఎన్నుకోవాలి తప్ప ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసి ఎదురు తిరిగినటువంటి వాడిని, ప్రశ్నించేటువంటి వాడిని అణిచివేసేటువంటి ధోరణి కలిగిన వ్యక్తుల్ని ఎన్నుకోవడం వల్ల ఈ సమాజానికి చేటు కలుగుతోంది. కాబట్టి మీరు ఈ త్రిమూర్తులు అనేటువంటి వాడికి ఓటు వేయాలనేటప్పుడు అతని గురించి తెలుసుకుంటారని చెప్పి ఈ యొక్క సందర్భంగా ఈ వీడియో నేను చేయటం జరిగింది. ఇలాగా ఒకటి కాదండి, మాదిగ సోదరుల విషయంలో దాడులు, బ్రాహ్మణులకు సంబంధించిన ఆస్తుల్లో భయపెట్టి లాక్కోవడాలు, పల్లిపాలెంలో రెడ్లకు సంబంధించినటువంటి సుమారు 30 ఎకరాల ఆస్తి వీళ్ళు దౌర్జన్యంగా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అన్యాయంగా లాక్కున్నటువంటి సంఘటనలు, రెడ్లు కూడా అన్యాయం చేసేసాడండి. అంతెందుకండి, ఏదైనా వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత, మండపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత వీరారెడ్డి గారని చెప్పి వైఎస్ఆర్సీపీ సీనియర్ కార్యకర్త, అంటే కోస్తే వైసీపీ వైసీపీ అని వైసీపీ రక్తం వస్తుందండి, గుండెకే కూడా లబ్దబ్బని కొట్టుకోదు ఆయనకి. ఏమని కొట్టుకుంటుందంటే వైసీపీ జగన్ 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 అని కొట్టుకుంటుంది. అంత వీరాభిమాని అనేటువంటి వీరారెడ్డి అనేటువంటి వ్యక్తిని ఏమన్నాడు తెలుసండి ఆయన? కాళ్ళు చేతులు నరికించేస్తాను, తీయించేస్తానని చెప్పి ఫోన్లో మాట్లాడినటువంటి మాటలు ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. కాదు యూట్యూబ్ ఛానల్లో కొట్టుకోండి. మండపేట వచ్చి మండపేట రెడ్లు గారు వైసీపీ పాలనలో ఉండి ప్రభుత్వం ఉండి రెడ్లనే ఇతను కాళ్ళు చేతులు తీయించేస్తానని చెప్పాడు. ఇంకా సెటిల్ చేసే సోదరుని నేను, నా మీద కూడా జరిగినటువంటి హత్యాతనం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎవరిని ఎక్కడా కూడా వదలలేదండి. ఇలా చెప్పుకుంటూ పోతే రోజులు కూడా సరిపోవు. కానీ ఇది యూట్యూబ్ ఛానల్లో పెట్టవలసినటువంటి వీడియో ఎక్కువ ఉండకూడదు కాబట్టి కొంచెంగా చెప్తున్నాను. అన్ని సామాజిక వర్గాలకి ఇతను అన్యాయం చేసినటువంటి వ్యక్తి. ఇలాంటి దుర్మార్గపు నికృష్ట క్రూరత్వం కలిగినటువంటి వ్యక్తిని మీరు దయచేసి అక్కడి నుంచి ప్రారదోలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఇక్కడి నుంచి తరిమితే మండపేట నియోజకవర్గానికి వచ్చి పడ్డాడు. మీరు అటు నుంచి అలా రేవు దాటించేయాలని చెప్పి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇతనికి ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై భీమ్. Thank you.